గత ఐదేళ్లలో వైకాపా ప్రభుత్వ హయాంలో తిరుమలలో జరిగిన అవినీతి అక్రమాలపై విచారణ జరపాలని జనసేన నేతలు తిరుపతి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. తితిదేలో జరిగిన అవినీతిపై నిగ్గు తేల్చాలంటూ వినతిపత్రం అందజేశారు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో అవినీతి చేసి అక్రమాలు చేసి వందల కోట్లు దోచేసి అని చెప్పి గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ప్రజల డబ్బులు, భక్తుల డబ్బులు తినేసింది. ఈ రోజు టీటీడీలో జరుగుతున్న అన్యాయ అక్రమాలపై మేము స్టేట్ విజిలెన్స్ ఎంక్వైరీ కోరుతున్నాం. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు గత సంవత్సరం శ్రీవాణి ట్రస్ట్ నిధులు మళ్లించేశారు, పదిహేను వెయ్యి పదివేల రూపాయలు వసూలు చేసి ఐదు వందలు టీటీడీకి ఇచ్చి పదివేలు వీళ్ళు నొక్కేశారు, జగన్ ట్రస్ట్కి వెళ్ళిపోయిందని చెప్తే ఆ రోజు నమ్మకుండా ఆ రోజున అధికార యంత్రాంగం తూతూ మంత్రంగా ఒక కమిటీ వేసి క్లియర్ చిట్ తీసుకున్నారు. ఈ రోజు ఖచ్చితంగా చెప్తున్నాం, శ్రీవాణి ట్రస్ట్ నిధులు పదమూడు వందల యాభై కోట్లతో వెయ్యి కోట్లు డిపాజిట్ అన్నారు. ఏ బ్యాంకులో ఉందో తెలియదు, జగన్ బ్యాంకులో ఏమైనా ఉందో అనుమానంగా ఉంది. మూడు వందల యాభై కోట్లు గుళ్ళ మరమ మరమ్మతులు చేశాం, గుళ్ళు నిర్మించామన్నారు. ఏ గుళ్ళు నిర్మించారు, ఎక్కడ నిర్మించారు, ఎన్ని గుళ్ళు నిర్మించారు, ఇంతకు లెక్కాచారం లేదు. ఈవో వెళ్ళిపోయాడు, చైర్మన్ వెళ్ళిపోయారు, అధికారం వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ లెక్కలు ఎక్కడున్నాయి? ఆ గుళ్ళు డబ్బులు ఎక్కడుంది? మూడు వందల యాభై కోట్లు. తిరుమలలో ఒక్క రూపాయి స్కామ్ చేసినా పట్టుకొని శిక్షిస్తారు, లడ్డు బ్లాకులు అమ్మితే పదివేలు జైల్లో పెడతారు. అలాంటిది ఇన్ని వందల కోట్లు స్కామ్ చేసిన అధికారులు ఎందుకు వదిలేశారు? అదేవిధంగా టికెట్ల కుంభకోణం, మంత్రులకి ఎమ్మెల్యేలకి విపరీతమైన దర్శనాలు ఇచ్చారు, డెబ్బై వంద టికెట్లు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు, ఆ భక్తులు ఎవరు, ఎక్కడి నుంచి దర్శనం చేసుకున్నారు, టికెట్లు కొనుక్కున్నారు, బ్లాక్లో కొన్నారా, గోల్డ్ ఇచ్చారా, ఇంకేమైనా ఇచ్చారా? ఇవన్నీ విచారించి దేవుడి పేరుతో అవినీతి చేసిన ప్రతి ఒక్కరిని శిక్షించాల్సిందిగా కోరుతున్నాం.